నమస్కారం, Rudra Newsకు స్వాగతం. తమిళనాడు bsp రాష్ట్రఅధ్యక్షులు ఆర్మ్స్ స్ట్రాంగ్ని గుర్తు తెలియని వ్యక్తులు చంపడం పట్ల శనివారం రోజున హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో హుస్నాబాద్ bsp పార్టీ పక్షాన కొవ్వొత్తులతో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా bsp నాయకులు మాట్లాడుతూ, ప్రశ్నించే గొంతులను అణచివేయడం, చంపివేయడం మామూలైపోయిందని, కారణాలు సాక్ష్యాలు లేకుండానే సంవత్సరాల తరబడి జైల్లో వేయడం, అదేవిధంగా దేశంలో సుపారీ హత్యలు మామూలు అయిపోయాయని, భద్రత శాంతి లేని ప్రజాస్వామ్య దేశంగా మారిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కూడా ఢిల్లీలో ప్రముఖ లాయర్ని చంపడం, తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రముఖ లాయర్ను చంపడం జరిగిందన్నారు. న్యాయవాదులను భయపెట్టేందుకే దేశంలో హత్య రాజకీయాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఇటువంటి హత్యలను దేశంలో ఉన్న అన్ని పార్టీలు ఖండించవలసిన అవసరం ఉందని, వెంటనే ఇట్టి విషయంలో దోషులను అరెస్టు చేసి బేషరతుగా ఉరిశిక్ష అమలు చేయాలని bsp పార్టీ పక్షాన కోరడం జరుగుతుందని అన్నారు. ఈ నివాళుల కార్యక్రమంలో bsp పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పచ్చిమట్ల రవీందర్ గౌడ్, bsp పార్టీ జిల్లా నాయకులు డేగల వెంకటేశ్వర్లు, సుధాకర్, ఎలగందుల శంకర్, హుస్నాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు వేలుపుల రాజు, నాయకులు శరత్, ప్రముఖ న్యాయవాది జేరిపోతుల రవీందర్, హుస్నాబాద్ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో మరి హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు మరి గౌరవనీయులు తమిళనాడు రాష్ట్ర అధ్యక్షులు, లెజెండరీ లీడరు ఆర్మ్స్ట్రాంగ్ గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి ఈరోజు మరి కొవ్వొత్తుల ర్యాలీ మనం చేపట్టడం జరుగుతూ ఉంది. మరి నిన్నటి రోజు సాయంత్రం 7 గంటలకి ఒక నలుగురు ఆరుగురు దుండగులు మరి తన కొత్త ఇల్లు నిర్మాణంలో కన్స్ట్రక్షన్ జరుగుతున్న ప్రదేశంలో తను అక్కడ ఉన్న సమయంలో ఒక ఆరుగురు దుండగుల రూపంలో వచ్చి ఆయన మీద విచక్షణరహితంగా మరి కత్తులతో దాడి చేసి మరి పారిపోవడం జరిగింది. మరి ఆయనను వెంటనే హాస్పిటల్కి తీసుకుపోయినా కానీ అక్కడ పరిశీలించిన డాక్టర్లు మరి ఆయన చనిపోయాడని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇటువంటి హత్య రాజకీయాలు మరి దేశంలో అనేక రాష్ట్రాల్లో అనేక మంది లీడర్లు మరి ప్రజలకు సేవ చేస్తూ రకరకాల స్థాయిలో వాళ్ళు లీడర్షిప్ చేస్తూ ఉన్నారు. మరి అటువంటి లీడర్స్కి మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఖచ్చితంగా వారికి ప్రొటెక్షన్ అనేది కల్పించాలి. మరి అధికారంలో ఉన్నా సరే, అధికారంలో లేకున్నా సరే, మరి రాజకీయంగా ఒక స్థాయిలో ఉన్నటువంటి లీడర్లకు వాళ్ళ ప్రజాసేవలో వాళ్ళు నిరంతరం ప్రజల్లో ఉంటారు కాబట్టి వారికి రాజకీయ కక్షలు ఉండొచ్చు, లేదంటే వ్యక్తిగత కక్షలు ఉండొచ్చు. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ప్రభుత్వాలు వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి ప్రొటెక్షన్ కల్పించాలని చెప్పి మేము బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా మరి డిమాండ్ చేస్తూ, అదే రకంగా మరి నిన్న జరిగినటువంటి తమిళనాడు రాష్ట్ర అధ్యక్షులు ఆర్మ్స్ట్రాంగ్ గారి యొక్క ఏదైతే మర్డర్ ఉందో దానిపై వేగంగా విచారణ జరిపి దోషులను పట్టుకొని కఠినంగా వాళ్ళకు జీవిత ఖైదు విధించాలని చెప్పి మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మరి డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు ఆర్మ్స్ట్రాంగ్ గారిని దారుణంగా హత్య చేయడం చాలా బాధ అనిపించింది. అట్టి విషయంలో ఈరోజు ఆయనకు ఇక్కడ bsp పార్టీ పక్షాన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు దేశంలో క్రూర హత్య రాజకీయాలు విపరీతమైన ఒక వృక్షంలా, ఒక మహావృక్షంలా తయారైతున్నాయి. అలా ప్రశ్నించే గొంతులను చంపడం మామూలు అయిపోతుంది. ఈరోజు గ్యాంగ్స్టార్ల తోని ఎవరైతే ప్రశ్నిస్తారో కొన్ని సుపారీలు ఇచ్చి మరీ చంపిస్తారు. ఇలా అటువంటి వారిని కొన్ని కఠిన చట్టాలు తీసుకురావాలి. ఈ హత్యలు చేసిన వారిని నేరం నిరూపణ కాగానే వెంటనే ఉరితీయాలి. అదేవిధంగా ఇవాళ తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ఇట్టి విషయంలో వేగంగా స్పందించాలి. స్పందించి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలి. ఇంకొకసారి ఇటువంటి నేరాలు చేస్తామంటేనే భయమయ్యే విధంగా ఒక కఠినమైన చట్టాలను తీసుకురావాల్సిన అవసరం దేశంలో ఉన్నది. లేకపోతే ప్రశ్నించే గొంతులను ఎక్కడే అక్కడనే అణచివేస్తారు. బీజేపీ ప్రభుత్వం ఈ మధ్య ఇది మామూలు అయిపోయింది. బీజేపీ ప్రభుత్వానికి చాలా మందిని ఎటువంటి ఆరోపణలు, అటువంటి ఆరోపణలతోనే జైళ్ళలో వేయడం, 10-15 ఏళ్ళు జైళ్ళలోనే ఉంచడం, వాళ్ళ జీవితాలు జైళ్ళలోనే మగ్గిపోవడం, తర్వాత కోర్టులలో ఆ కేసులు కొట్టుకుపోవడం, అంటే ఒక వ్యక్తులకు సంబంధించి వాళ్ళ జీవిత కాలం ఎంత నష్టం జరుగుతుందో అనేది కూడా మనం ఈ మధ్య పత్రికలలో చదువుతున్నాం. ఇటువంటి నేపథ్యంలో ప్రతి పార్టీ, రాజకీయ పార్టీ, ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఇవాళ చనిపోయాడు కాబట్టి అన్ని పార్టీలు ఖండించవలసిన అవసరం ఉన్నది. రేపు ఇది వాళ్ళ మేడ కూడా చుట్టుకుంటుంది, అటువంటి వాతావరణం నెలకొంటుంది. కాబట్టి వీటి విషయంలో అందరూ స్పందించి కఠిన చట్టాలు తీసుకురావాలి. ఆ నిందితులకు ఉరిశిక్ష పడాలని bsp పార్టీ పక్షాన మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.
తమిళనాడు bsp రాష్ట్ర అధ్యక్షుడు ఆర్మ్స్ట్రాంగ్ గారు. తమిళనాడు bsp రాష్ట్ర అధ్యక్షుడు తమిళనాడు bsp రాష్ట్ర అధ్యక్షుడు, తమిళనాడు bsp రాష్ట్ర అధ్యక్షుడు గారికి ప్రశ్నించే గొంతులపై దాడి దారుణం.
అట్లా మంచిగా ఉండదు. అన్న కూడా దిక్కు పెడితే పని అయిపోతుంది. రైట్.
బహుజన్ సమాజ్ పార్టీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షులు ఆర్మ్స్ట్రాంగ్ గారి హత్య విషయమై హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలో ఆయనకు కొవ్వొత్తులతోటి ఘన నివాళి అర్పించడం జరిగింది. దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చాక ఈ హత్య రాజకీయాలు అనేటి కులపరంగా, మతపరంగా హింస అనేది చాలా తీవ్రమైంది అనేది మనం గమనించాలి. మరి అదేవిధంగా సెక్యులర్ విధానాలతోటి మేము పరిపాలిస్తున్నామని చెప్పి, ద్రవిడ సంస్కృతిని మేము పెంపొందిస్తున్నామని చెప్పి చెప్పుకునేటువంటి స్టాలిన్ ప్రభుత్వం కూడా, డిఎంకే ప్రభుత్వం కూడా ఈ ఉదాసీనత, ఉన్నవారికి ఒక నీతి, లేని వారికి ఒక నీతి క్రమంలో మరి బహుజన్ సమాజ్ పార్టీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుల యొక్క హత్య వెనుక కూడా ఈ కేంద్ర ప్రభుత్వము, తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా బాధ్యత వహించి ఆర్మ్స్ట్రాంగ్ గారి హత్యను తొందరగా ఛేదించి, దుండగులను గుర్తించి, వారిని ఉరిశిక్ష వేయించి, సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని చెప్పి మేము బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై భీమ్, జై భారత్.
తమిళనాడు bsp రాష్ట్ర అధ్యక్షుడు ఆర్మ్స్ట్రాంగ్ గారు. తమిళనాడు bsp రాష్ట్ర అధ్యక్షుడు, తమిళనాడు bsp రాష్ట్ర అధ్యక్షుడు, తమిళనాడు bsp రాష్ట్ర అధ్యక్షుడు గారికి ప్రశ్నించే గొంతులపై దాడి దారుణం. గొంతులపై దాడి
దారుణం, దారుణం.
ప్రశ్నించే గొంతులపై దాడి ప్రశ్నించే గొంతులపై హత్య రాజకీయం.
దారుణం, దారుణం. దారుణం.
ప్రశ్నించే గొంతులపై హత్య రాజకీయం.
నశించాలి.
ప్రశ్నించే గొంతులపై హత్య రాజకీయం.
నశించాలి, నశించాలి.
ఆర్మ్స్ట్రాంగ్ కు వెంటనే, ఆర్మ్స్ట్రాంగ్ చనిపోయిన ఆర్మ్స్ట్రాంగ్ కుటుంబానికి వెంటనే
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
చనిపోయిన ఆర్మ్స్ట్రాంగ్ కుటుంబానికి వెంటనే
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
ఆర్మ్స్ట్రాంగ్.
Armstrong.
अमर रहे, अमर रहे।
Armstrong.
अमर रहे, अमर रहे।
Armstrong.
अमर रहे, अमर रहे।
ఆర్మ్స్ట్రాంగ్ చంపిన దుండగులను వెంటనే
శిక్షించాలి, శిక్షించాలి.
ఉదయాలను ఆర్మ్స్ట్రాంగ్ ను చంపిన దుండగులను వెంటనే
శిక్షించాలి, ఉరి తీయాలి, ఉరి తీయాలి.
ఆర్మ్స్ట్రాంగ్ ను చంపిన దుండగులను వెంటనే
ఉరి తీయాలి, ఉరి తీయాలి.
ఆర్మ్స్ట్రాంగ్ ను చంపిన దుండగులను వెంటనే
ఉరి తీయాలి, ఉరి తీయాలి.
తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు ఆర్మ్స్ట్రాంగ్ ను చంపిన దుండగులను వెంటనే
ఉరి తీయాలి, ఉరి తీయాలి.
తమిళనాడు bsp రాష్ట్ర అధ్యక్షుడు ఆర్మ్స్ట్రాంగ్ ను చంపిన దుండగులను వెంటనే
ఉరి తీయాలి, ఉరి తీయాలి.
హత్య రాజకీయాలను అన్ని పార్టీలు సమగ్రంగా హత్య రాజకీయాలను అన్ని పార్టీలు
ఖండించాలి, ఖండించాలి.
హత్య రాజకీయాలను అన్ని పార్టీలు
ఖండించాలి, ఖండించాలి.
హత్య రాజకీయాలను అన్ని పార్టీలు
ఖండించాలి, ఖండించాలి.
ఆర్మ్స్ట్రాంగ్ ఆత్మకు, ఆర్మ్స్ట్రాంగ్ ఆత్మకు.
జోహార్ అడ్వకేట్ ఆర్మ్స్ట్రాంగ్ గారికి, జోహార్ అడ్వకేట్ ఆర్మ్స్ట్రాంగ్ గారికి. అమర్ రహే అడ్వకేట్ ఆర్మ్స్ట్రాంగ్.
अमर रहे, अमर रहे।
అమర్ రహే అడ్వకేట్ ఆర్మ్స్ట్రాంగ్.
अमर रहे, अमर रहे।
నశించాలి హత్య రాజకీయాలు.
నశించాలి, నశించాలి.
నశించాలి హత్య రాజకీయాలు.
నశించాలి, నశించాలి.
జోహార్ ఆర్మ్స్ట్రాంగ్.
జోహార్, జోహార్.